ఫస్ట్ జనరల్ సెక్రటరీ సార్.
అవును.
ఆయన ఆధ్వర్యంలో దీన్ని ఇంకా మరింతగా తీసుకెళ్లారు. మహాత్మా గాంధీ గారు సర్వోదయం అని చెప్తే ఈయన అంత్యోదయ అని చెప్పి అంతిమ వ్యక్తికి వెళ్ళాలని చెప్పి మా యొక్క సిద్ధాంతం అంటే ఏకాత్మ మానవతావాదం.
ఉమ్, ఉమ్,
ఆయన కూడా 68లో మరణించారు.
ఉమ్, ఉమ్,
తర్వాత అటల్ బిహారీ వాజ్పేయి గారు మన ప్రధానమంత్రి అయిన తర్వాత పోఖ్రన్ అలాగే మన యొక్క శాటిలైట్స్ పంపించడం ద్వారా ఆత్మనిర్భరత స్టార్ట్ చేశారు. స్వయం సమృద్ధిని India having own self reliant ఇండియాగా ప్రారంభించారు.
ఉమ్.
మోడీ గారు ఇచ్చిన తర్వాత ఫస్ట్ చేసింది ఇంటర్నేషనల్ యోగా డే. మీరు అద్భుతంగా యోగాంధ్రగా మార్చడం జరిగింది.
బాగా బాగా.
ఆ విధంగా భారతదేశాన్ని పరిచయం చేయడం, మేక్ ఇన్ ఇండియా అనే కార్యక్రమం చేయడం, అలాగే COVID-19 victory, Covishield ఒకసారి ఇక్కడ, అలాగే ఈ రెండు భారత్ బయోటెక్, ఈ రెండు కూడా మన స్వదేశీలో తయారవడం.
ఉమ్. కోవాక్సిన్, కోవిడ్,
And Chandrayaan is also the greatest achievement. తర్వాత బ్రహ్మోస్ యొక్క విజయం, అలాగే ఆపరేషన్ సింధూర్లో కూడా మన స్వదేశీ టెక్నాలజీ వస్తుంది.
BrahMos, Sindoor.
ప్రజెంట్ ఎందుకు మళ్ళీ స్వదేశీ కావాలి అంటే వీళ్ళిద్దరి కారణంగా.
Yeah. Um,
సో ఈ 3.0లో lot of tariff war, so కనుక మళ్ళీ ప్రారంభించాలి అని చెప్పి మొన్న ఆయన August 15th first day spoke about స్వదేశీ ఉద్యమం.
um, um.
ఇప్పుడు మాకు పెద్ద అభియాన్ కింద ఇచ్చారు 30 రోజుల పాటు.
Yeah yeah.
So ఇది అంటే ఆయనకి ఇప్పుడు ఉండే ప్రపంచ సంబంధాల కారణంగా పుతిన్తో మనం చేసే ఇష్యూస్, సో ఇజ్రాయెల్ నెతన్యాహుతో మనం కలిసి ముందుకెళ్తూ వాళ్ళ టెక్నాలజీ మనం తీసుకోవటం, అలాగే మరొకసారి బిమ్స్టెక్ కానీ రిక్ కానీ రష్యా, ఇండియా, చైనా యొక్క కొలాబరేషన్తో ముందుకెళ్ళాలని చెప్పి, అలాగే G20ని మనం one earth one family one future అని చెప్పి లీడర్షిప్ తీసుకురావటం, ఇవన్నీ కూడా భారతదేశం తిరిగి మన యొక్క అన్ని రూట్స్ని ఆలోచన చేయాలని.
Um, um, um,
అండ్ దీనికి అన్నిటికీ కారణం అంటే వీళ్ళందరూ కూడా ఈ యొక్క స్వదేశీ ఉద్యమంలో పాల్గొన్నవాళ్ళు సార్. మొత్తం ఆజాదీకి అమృత్ మహోత్సవ సందర్భంగా 75 మంది లీడర్స్ ఎవరైతే స్వదేశీ ఉద్యమంలో ముందున్నారు సార్.
um.
ఇది కిందంతా మనవాళ్ళు సార్. పింగళి Venkaiah దగ్గర నుంచి చాకలి Ailamma, NG Ranga గారు, వావిలాల్ గోపాలకృష్ణ గారు మన దగ్గర సర్వోదయకి లీడర్ సార్.
Chakali Ailamma, Pingali Venkaiah, Jayaranga, Jaya
ఆయనే దాన్ని ముందుకు తీసుకెళ్లారు.
Narayanarao Pawar, Das Krishnamachari, KV Rangareddy.
Pakalapati గురువు గారు నర్సీపట్నం ఆ ప్రాంతం సార్. ఉన్నవ లక్ష్మీనారాయణ గారు మీకు తెలుసు, మాలపల్లి అని పుస్తకం రాయడంతో పాటు ఈ దేశంలో రెండు కనకమ్మ గారు కానీ
Um. Malladi Krishnarao, Krishnarao.
Golwalkar కానీ మా ఆర్ఎస్ఎస్ యొక్క రెండో సంఘచాలక్ సార్.
Um,
పండిత్ దీన్ దయాళ్జీ మా భారతీయ జనసంఘ ప్రారంభకులు.
um.
వీళ్ళంతా సార్ అరవింద్ ఘోష్ గారు కానీ వీళ్ళందరూ కూడా దాన్ని ముందుకు తీసుకెళ్ళని చెప్తారు.
నమస్కారం.
జేసీ కుమారప్ప అనేది అత్యంత సన్నిహితుడు మహాత్మా గాంధీ గారికి. ఆయన తర్వాత సర్వోదయం తీసుకున్నారు.
ఉమ్,
వినోబా భావే భూదాన్ ఉద్యమం తీసుకెళ్లారు. సో వీళ్ళంతా కూడా స్వదేశీ ఉద్యమాన్ని స్వతంత్రానికి కారణమైన 75 మంది. వీళ్ళని మనం మర్చిపోయామని చెప్పి గుర్తు చేసుకునే కార్యక్రమం చేశారు.
ఉమ్.
ఇవాళ మాకేమైంది సార్, మహాత్మా గాంధీ గారి జయంతి, స్వదేశీ, అలాగే అమ్మవారి యొక్క జయంతి, అమ్మవారి యొక్క దసరా యొక్క నవరాత్రులు అన్ని కలిసి వచ్చాయి సార్.
దసరా అన్ని కలిసి వచ్చాయి.
ఒకసారి జస్ట్ ఒకసారి.
గ్రేట్ ఈవెంట్. పర్లా.